పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కేంద్ర ప్రభుత్వానికి నాలుగు లక్షల కోట్ల బదిలీ, నాలుగు లక్షల కోట్ల రూపాయలు బదిలీ చేయనున్న ఆర్బీఐ. రెండు వేల ఇరవై ఐదు వార్షిక నివేదికలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు వార్షిక నివేదికలో భాగంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి మూడు నుంచి నాలుగు లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్గా అందించనుందన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ మొత్తం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల కంటే రెట్టింపని మార్కెట్ వర్గాలంటున్నాయి. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రిజర్వ్ బ్యాంకు అచ్చేసిన కరెన్సీ విలువ అంటే ఖచ్చితంగా రెండు రెట్లు ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆర్బీఐ లక్షన్నర కోట్ల విలువైన కరెన్సీని మార్కెట్లోకి విడుదల చేసింది. ఆర్బీఐ తీసుకుంటున్న ఈ చర్య ద్రవ్య మార్కెట్ను పెద్ద ఎత్తున ప్రభావితం చేయనుంది. వడ్డీ రేట్ల విషయంలో ఆర్బీఐ అనుసరిస్తున్న వైఖరి నేపథ్యంలో ప్రభుత్వం సెక్యూరిటీలపై వచ్చే ఆదాయం ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఆరు పాయింట్ రెండు శాతానికి పడిపోతుందని అంచనా. దానికి తోడు మార్కెట్లో నిధులకు రెక్కలు కట్టేందుకు ఆర్బీఐ తీసుకున్న చర్యలు ఇంకా ఆచరణలోకి రాకపోవడం, డిపాజిట్ల కంటే రుణాలు తక్కువగా ఉండడంతో బ్యాంకుల వద్ద అదనపు నగదు నిల్వలు పేరుకుంటున్నాయి. తక్కువ రిస్కుతో ఎక్కువ లాభాలు ఇచ్చే బాండ్లతో పాటు ఆర్బీఐ ప్రభుత్వానికి ఇచ్చే డివిడెండ్ల గురించి సమాచారం బయటికి పొక్కడంతో ఈక్విటీ బాండ్ మార్కెట్లో కదలికలు పుంజుకున్నాయి. అమెరికా, చైనా వాణిజ్య ఉద్రిక్తతలు కూడా సాధించడం ఈ కదలికలు పెరగడానికి కారణం. మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నా కేంద్ర ప్రభుత్వం వనరుల విషయంలో మాత్రం సంక్షోభ స్థితి కొనసాగుతూనే ఉంది. వార్షిక పన్ను ఆదాయాలు తగ్గుముఖం పట్టాయి. విదేశీ మారకద్రవ్య నిల్వల విషయంలో ఆర్బీఐ జోక్యం పెరగడంతో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వద్ద ఉండాల్సిన విదేశీ మారకద్రవ్య నిల్వలు కూడా తగ్గాయి. దాంతోపాటు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసంలో పన్నుల ద్వారా ప్రభుత్వం ఆశించినంత ఆదాయం రాకపోవడంతో కీలకమైన ప్రాజెక్టులు నిధులు కేటాయించలేని పరిస్థితి ఏర్పడింది. గత సంవత్సరం ఆర్బీఐ నుంచి రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల రూపాయలు డివిడెండ్గా తీసుకున్న తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక స్థితి ఇలా ఉంది. ప్రపంచవ్యాప్తంగా రక్షిత ఆర్థిక విధానాల అమలు పొంచి ఉన్న మాధ్యం నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను ఆర్బీఐ కేంద్రానికి అందించనున్న డివిడెండ్కు ప్రాధాన్యత ఉంది. ఆర్బీఐ వార్షిక నివేదికలు పరిశీలిస్తే ఆర్థిక వ్యవస్థలోనూ ద్రవ్య వ్యవస్థలోనూ మారుతున్న పొందికలు కనిపిస్తున్నాయి. ఆర్బీఐకి ప్రధాన ఆదాయ వనరులు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయమే. రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నివేదిక ప్రకారం ఆర్బీఐకి లక్షల తొంభై వేల కోట్ల రూపాయల వడ్డీ రూపంలో ఆదాయం వస్తే ఈ సంవత్సరం అది లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయలకు పడిపోయింది. ఆర్థిక వ్యవస్థలో మదుపుదారులకు, పెట్టుబడిదారులకు విశ్వాసం సన్నగిలుతుందని చెప్పేందుకు ఇదొక గట్టి సూచన. మార్కెట్లో వచ్చే ఊపుతాపులను అధిగమించడానికి కేటాయించే కంటింజెన్సీ ఫండ్ కూడా ప్రస్తుతం ఉన్న సుమారు యాభై వేల కోట్ల నుండి లక్షా అరవై వేల కోట్లకు పెంచింది. అక్కడ మరో విషయాన్ని కూడా గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ కంటింజెన్సీ ఫండ్ కేటాయింపులు కూడా తగ్గించి అదనపు లాభాలు లెక్క చూపించింది. అందులోనూ బడ్జెట్లో కోరిన దానికంటే ఎక్కువ మొత్తం కేంద్రానికి డివిడెండ్లుగా అప్పగించింది ఆర్బీఐ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆర్బీఐ వడ్డీల రూపంలో సంపాదించిన లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయలు కంటింజెన్సీ నిధికి బదిలీ అయిన విదేశీ మారక ద్రవ్యం మేనేజ్మెంట్ ద్వారా సంపాదించిన రెండు లక్షల కోట్ల రూపాయల నిల్వలను డివిడెండ్లుగా ప్రకటించనుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ తన వద్ద ఉన్న విదేశీ మారకద్రవ్య నిల్వల కంటే నూట ముప్పై ఒకటి బిలియన్ డాలర్లు విదేశీ మారకద్రవ్య లావాదేవీలు జరిపింది. మరింత వివరంగా చెప్పాలంటే మూడు వందల తొంభై ఆరు మిలియన్ డాలర్లు అమ్మి మూడు వందల అరవై నాలుగు మిలియన్ డాలర్లు కొన్నది. తద్వారా వచ్చే ఆదాయం రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఆర్బీఐ సంపాదించే ఆదాయ వనరుల్లో విదేశీ మారకద్రవ్య లావాదేవీల ద్వారా సంపాదించే మొత్తం పెరుగుతూ రావడం గమనిస్తే ఇప్పటివరకు వడ్డీ రూపంలో సంపాదించే ఆదాయం కంటే విదేశీ మారకద్రవ్య లావాదేవీల ద్వారా సంపాదించే ఆదాయం పెంచుకోవడానికి ఆర్బీఐ సిద్ధపడుతున్నట్లు కనిపిస్తుంది. అయితే కేంద్రానికి సాధ్యమైనంత పెద్ద మొత్తంలో డివిడెండ్లు సమకూర్చడానికి ఆర్బీఐ పడుతున్న పాట్లు గమనించినప్పుడు ఆర్బీఐ వ్యవస్థాగత లక్ష్యాలను దూరంగా జరుగుతున్న సందేహం కలుగుతుంది. ఆర్థిక వ్యవస్థలో ధరల స్థిరీకరణ, ద్రవ్య విధానంలో స్థిరత్వం, విదేశీ మారక నిల్వల సంక్షోభాన్ని నివారించడం ఆర్బీఐ మౌలిక వ్యవస్థాగత లక్ష్యాలుగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఆర్బీఐ వార్షిక నివేదికను పరిశీలిస్తే ఈ వ్యవస్థాగత లక్ష్యాల కంటే ఆర్బీఐ తన ఆదాయ వనరులు పెంచుకోవడానిపైనే కేంద్రీకరిస్తుందని అర్థమవుతుంది. తద్వారా తన యజమాని అయిన కేంద్ర ప్రభుత్వానికి ద్రవ్య సంక్షోభం, ద్రవ్య లోటు నుంచి బయటపడడమే ప్రధానంగా భావిస్తుంది. ఈ వ్యవహార శైలి రూపాయి ఆధారిత మార్కెట్ను ప్రతికూలంగా ప్రభావితం చేసే అవకాశాలున్నాయి. పెద్ద ఎత్తున విదేశీ మారక నిల్వలు పోగు చేయాలన్న తపన దీర్ఘకాలంలో ఆర్బీఐని సంక్షోభంలోకి నెట్టే ప్రమాదం కూడా ఉంది. రాను రాను ఆర్బీఐ ఇచ్చే డివిడెండ్లపై కేంద్ర ప్రభుత్వం ఆధారపడడం కూడా దేశపు ఆర్థిక వ్యవస్థ అంత ఆరోగ్యంగా లేదన్న వాస్తవాన్ని ముందుకు తెస్తుంది. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నూట తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులుంటే రాష్ట్రాలన్నిటికీ కలిపి మరో తొంభై ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి. గడిచిన ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ వ్యయం తగ్గడం, ఉత్పాదన తగ్గడం, లాభాలు కుదించుకుపోవడంతో ఆర్థిక వృద్ధి కుంటినడక నడుస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో కూడా ఈ సవాళ్లు మరింత తీవ్రంగా కానున్నాయి. ప్రస్తుతం ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే డివిడెండ్లు ఆశాజనంగా ఉండొచ్చు, కానీ దీర్ఘకాలంలో ఆర్థిక వ్యవస్థ ఎదుర్కోబోయే సంక్షోభానికి ఇవి సూచికలు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.